ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. తులసి రామచంద్ర ప్రభు ఈరోజు నా పుట్టినరోజు. డెబ్బై ఏడేళ్లు నాకు నిండి డెబ్బై ఎనిమిదిలోకి వచ్చాను. మా అబ్బాయి కృష్ణ చైతన్య కూడాను ఇదే రోజు twenty first June World Yoga Day రోజున మాకు పుట్టినరోజు వచ్చింది. సో ఈ రోజున నా శ్రేయభిలాషులు, అభిమానులు, స్నేహితులు అందరూ కూడా ఇవాళ వచ్చి నన్ను గ్రీటింగ్స్ చెప్తున్నారు. మరి ఈ వయసులో కూడా నేను అన్ని ఫ్యాక్టరీలు చూసుకుంటూ పనులు చేస్తూనే ఉన్నాను. మరి ఈ పని చేయటం అనేది నా దై దైనందిక జీవితంలో ఒక భాగం. ఏ పదవుల కోసం వెళ్లకుండా పని చేయటం, ఇండస్ట్రీస్ పెట్టడం, ఉద్యోగాలు ఇవ్వటం, స్కాలర్షిప్ ఇవ్వటం, ఇది నా portfolio. Thank you very much. Thank you. నాకు నన్ను గ్రీట్ చేసిన అందరికీ కూడా, ఫోన్లో గ్రీట్ చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
రోజున ప్రపంచ యోగా దినోత్సవం. ఆ యోగా దినోత్సవాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన గౌరవనీయులు భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు. అదే రోజున మన గౌరవనీయులు పెద్దలు, మాకు అత్యంత ఆప్తులు తులసి రామచంద్ర ప్రభు గారు, అలాగే వారి రెండవ కుమారుడు తులసి కృష్ణ చైతన్య గారు వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ అరండల్పేట మూడు బై మూడులో యోగి భవన్లో చాలా ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే వాళ్ళ కంపెనీ యాజమాన్యం నుంచి, అలాగే వారి ఎవరైతే వారి దాంట్లో ఉద్యోగస్తులందరూ కూడా మరి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారు. వాళ్ళ బంధువులు, స్నేహితులు, అలాగే మా టీం అంతా కూడా ఏటుకూరు గ్రామం నుంచి మొత్తం అందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ప్రభు గారు చిన్న స్థాయి నుంచి ఒక ఐఐటి మద్రాసులో చదివి బీటెక్ మెకానికల్ ఒక చిన్న కంపెనీని ఏర్పాటు చేసి ఒక ఇద్దరు వర్కర్స్తో స్టార్ట్ చేసి ఇవాళ ఒక మూడు వేల మంది వర్కర్స్తో పెద్ద స్థాయి కంపెనీలు పెట్టి, పదిహేను కంపెనీలు పెట్టి ఎంతో మందికి మరి చేయూతనిస్తూ, అలాగే మాలాంటి వాళ్ళని కూడా మరి ఏదైనా వ్యాపారానికి కానివ్వండి, ఏదైనా ఉద్యోగాలు ఇక్కడ ఇవ్వటానికి కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, అలాగే గుంటూరు టౌన్లో ఎక్కడ ఏ మూల మంచినీళ్ళు లేకపోయినా కూడా ఒక మూడు ట్యాంకర్లు వాటర్ని తీయటం, అలాగే స్కాలర్షిప్లు దగ్గర దగ్గరగా నలభై రెండు వేల మందికి కులాలతో పని లేకుండా అరవై మూడు కులాల వారికి ఇవ్వటం స్కాలర్షిప్లు, అలాగే మరి దగ్గర దగ్గరగా మన ఎంప్లాయీస్ కానివ్వండి, అలాగే ప్రాజెక్ట్ వర్క్ కానివ్వండి, మరి ఎన్నో రకాలైనటువంటి సేవా తత్పరుడు ప్రభు గారు. అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా యోగచంద్ర గారు, కృష్ణ చైతన్య గారు కూడా మరి ఇలాంటి మంచి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా చేయూతనిస్తున్నారు. అలాగే గుంటూరులో మనకి సిగ్నల్స్ లైట్స్ కానివ్వండి, మరి ఏది కావాలన్నా కూడా, అలాగే మరి ఆలివిన్ బుక్స్ కానీ పేద పిల్లలు ఎవరైతే స్కూల్లో చదువుతున్నారో కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి మరి వారికి కూడా సహాయం చేయటం. అలాంటి వారు ఇవాళ డెబ్బై ఏడు సంవత్సరాల నుండి డెబ్బై ఎనిమిదో వయసులో అడుగుపెట్టారు. అలాంటి వ్యక్తి పది మందికి సేవ చేసే వ్యక్తి, రాజకీయాలకు రావాల్సినటువంటి వ్యక్తి మరి కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. కాబట్టి భవిష్యత్తులో కూడా వాళ్ళ పిల్లలు ఎవరైనా కానీ రాజకీయాల్లోకి వచ్చి పది మందికి సేవ చేయాలి. అలాగే ఈ రోజున మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ అట్లనే భారతదేశంలో కూడా పెమ్మసాని చంద్రశేఖరరావు గారి పేరు మారుమోగిపోతా ఉంది. ఎందుకంటే గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఏడు నియోజకవర్గాల్లో అద్భుతంగా పర్యటించి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎంతో మెజార్టీతో మరి అందరినీ సాధించి ఆయన కూడా మూడు లక్షల అరవై వేల ఓట్లతో గెలిచి ఈ రోజున ప్రప్రథమంగా మరి ప్రమాణ స్వీకారం చేసి అలాగే ఛార్జ్ తీసుకుని ఈ రోజు సాయంత్రం గుంటూరు మూడు గంటలకి మన నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి మన ఇన్నర్ రింగ్ రోడ్ లో గుంటూరు టౌన్ నుండి ఊరేగింపుగా వస్తున్నారు. ప్రజలందరూ కూడా తరలి వచ్చి మరి వారిని ఆశీర్వదించి ఆయన ద్వారాగా గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, గుంటూరు టౌన్ కూడా మంచి అభివృద్ధి పదంలో నడపటానికి ఆయన సహాయ సహకారాలు మనకు అందిస్తారు. కాబట్టి నేను కూడా ఆయనతో పాటు మూడు నెలలు మరి చాలా గ్రామాలు తిరిగాను. ఒక మంచి వ్యక్తి మరి పార్లమెంట్ సభ్యుడిగా రావటం, అలాగే సెంట్రల్ మినిస్టర్ గ్రామాభివృద్ధి గ్రామీణాభివృద్ధి, అలాగే కమ్యూనికేషన్ మంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాభివృద్ధి తీసుకున్నారు. కాబట్టి వీళ్ళిద్దరి మరి కలయికతో, అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి మంచి అడ్మినిస్ట్రేషన్, అలాంటి అలాగే మన నరేంద్ర మోడీ గారు, మరి వీళ్ళందరూ కలయికతో భారతదేశం నెంబర్ వన్ గా ప్రపంచంలో ఉండబోతుందని మనందరికీ కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రభు గారి జన్మదినానికి మరి మన వాళ్ళందరూ కూడా వచ్చారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.